సహోదరులకి, మా ప్రభుత్వానికి, మేము గత కరోనా టైం నుండి ఇక్కడ మాకు జీవనాధారం లేక చిన్న చిన్న తోపుడు బండ్ల మీద పూజా సామాగ్రి, చిన్న ఫ్రూట్స్, పూలు, టెంకాయలు, ఇట్లా సామాగ్రి చిన్న చిన్న వ్యాపారం పెట్టుకొని బతుకు జీవడం బతుకు వీడిస్తున్నాము. ఈరోజు ఈరోజు మున్సిపల్ అధికారులు, పోలీసు వాళ్ళు అందరూ వచ్చి మా దౌర్జన్యంగా మా షాపులు, మేమున్న చిన్న చిన్న షాపులు అన్నీ తీసి ధ్వంసం చేసి అన్నీ తీసుకెళ్ళి చాలా బీభత్సం చేశారు సార్. మాకు మా కుటుంబము, మా పిల్లలు, మేము ఇప్పుడు రోడ్డు మీద నిలబడినాం సార్. మాకు ప్రభుత్వం ఏమైనా మాకు ఏ విధంగా మేము ఎటువంటి ట్రాఫిక్ కానీ పోలీసు వారికి కానీ మున్సిపాలిటీ అధికారికి కానీ ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఇక్కడ మన బొంతాలమ్మ గుడి, అమ్మవారు దేవు దేవుడు గుడి ఉంది కరకంబాడి రోడ్డులో. ఆ అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఆ గుడి ముందర, గుడి వెనక చిన్న చిన్న షాపులు పెట్టుకొని, చిన్న చిన్న తోపుడు బండ్లు పెట్టుకొని బతుకు జీవనం చేస్తున్నాం ఈ కరోనా టైం నుండి కూడా. కానీ ఈ రోజు ఏదో ఫారెస్ట్ జంతువులు ఏదో వస్తున్నాయి, రోడ్డు పైకి వస్తున్నాయని చిన్న అలిగేషన్ పెట్టి మా పైన మమ్మల్ని అందరినీ షాపులన్నీ తీపిచ్చారు సార్. మాకు ఒక చిన్న సార్, మేము ఇక్కడే పుట్టాం సార్, ఇక్కడ ఈ దేశంలోనే ఈ ఊర్లో పుట్టాము. మాకు పిల్లలు ఉన్నారు సార్. వాళ్ళు ఎలా బతకాలి, ఏం చేయాలి? మాకు ఏమంటే సార్, ఇక్కడ ఒక ముప్పై నలభై ఒక ఆ ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకన్నా రోడ్డు సైడ్ చిన్న షాపులు పెట్టుకోవచ్చు సార్. ఆ ప్రభుత్వ అధికారులే సర్వే చేసి మాకు ఒక చిన్న మూడు అడుగులు, నాలుగు అడుగు నాలుగు అడుగులతో షాపులు పెట్టి దానికి ఆ విద్యుత్ కనెక్షన్ ఇచ్చి మేము నెలకి కావాలంటే, సంవత్సరానికి మున్సిపాలిటీకి కావాలంటే మేము ఏదైనా ఆ అద్దె కావాలంటే కట్టగలం సార్. మాకు ఇక్కడ పర్మనెంట్ గా చూపిస్తే మేము బతుకుతున్నాం సార్. మా కుటుంబం బతికితే, మా డెవ మా ఫ్యామిలీ డెవలప్ అయితే దేశం కూడా డెవలప్ అయినట్టే సార్. మమ్మల్ని ఒకసారి మీడియా సహోదరులు, ప్రభుత్వము, మేము ఎటువంటి ట్రాఫిక్ కానీ ఆ మున్సిపల్ అధికారులు కానీ ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టలేదు. మేమేదో రోడ్డు సైడ్ బతుకుతున్నాము. మమ్మల్ని మీరే ఆదుకోవాలి సార్. మీరు దయచేసి మీడియా సహోదరులు మీరంతా మా గురించి చెప్పండి సార్. మేము ఒక ముప్పై నలభై మంది కుటుంబాలు బతుకుతున్నాయి. మాకు బతుకు జీవ జీవనం కల్పించండి. మాకు ఒక రోడ్డు సైడు ఇక్కడ ఇక్కడ సైడ్లో ఒక చిన్న షాపులు ఒక రేకులతో షెల్టర్ ఇచ్చి మాకు ఒక పర్మనెంట్గా ఏదన్నా ఒక బతుకు చూపిస్తే ఆ గవర్నమెంట్ మున్సిపాలిటీకి కూడా ఆ ఆదాయం ఉంటుంది సార్. మా మేము బతుకుతాము, హ్యాపీగా బతకగలం సార్. ప్లీజ్ దయచేసి సార్. మాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు సార్. జస్ట్ ముందు నైట్ రోజు ఒక ఎయిట్ రాత్రి వచ్చి చెప్పారు, పొద్దున్నే లోపల తీసేయమన్నారు. పొద్దున్న లోపల అంత లోపల మేము తీసే లోపల మమ్మల్ని వచ్చి జేసీబీలతో, ట్రాక్టర్లతో మున్సిపల్ అధికారులు వచ్చి మొత్తం అంతా తొలగించారు సార్. ఇప్పుడు కట్టుబట్టల పైన రోడ్డు మీద ఉన్నాము. మాకు వేరే ఏం ఆధారం లేదు సార్. మీరే దయ ఉంచి ఆ మగరే ఆ దయ ఉంచి మేడం, మా తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారు మేడం, దయచేసి మీరు ఒకసారి సర్వే చేయండి. ఇక్కడ మన బొంతాలమ్మ గుడి వెనక సైడ్ కానీ ముందర సైడ్ కానీ ఒక చిన్న షాపులు మీరే ఏర్పాటు చేసి దానికి ఒక విద్యుత్ కనెక్షన్ ఇచ్చి మీకు.